మీరు చెప్పిన కాలనీకి వచ్చాం.
ఇప్పుడే ఆ ముగ్గురితో పోట్లాడొచ్చాను. ఆ టీ కొట్టు దగ్గరే ఉంటారు చూడు.
కలిసి ఉండేది.
ముగ్గురున్నారు మేడం.
వాళ్ళే కోట్లున్నాయని రెచ్చిపోతున్నారు. మళ్ళీ కాలనీ వంక కన్నెత్తి చూడకూడదు.
ఓకే మేడం, రండ్రా.
Okay boss.
వీడెవడు తొండలేని ఏనుగులాగా వస్తున్నాడు?
ఆడ తోక నువ్వు ఉన్నావు కదా, అందుకు వస్తున్నాడు. ఏడు బాబు
రాయరు చూపించడం కోసం ఎంత దూరం రావాలా? ఇదేంటి లుంగి పెడుతున్నాడు?
ఇదేంటండి?
మర్యాదగా డబ్బంతా లుంగిలో వేయండి.
అదేంటి ఇట్టా కూడా అడుక్కుంటారా ఏంది?
ఎవడు స్టైల్ ఆడితే.
మర్యాదగా చెప్పింది చెయ్యండి, లేకపోతేనో.
బాబు బాబు మీకు దండం పెడతాను, మా అన్నయ్య నేను చేయకండి. కావాలంటే మా ఆయన వేసేయండి.
పతిద్రోహి. అమ్మా చెల్లెమ్మా,
మీ అన్ని వేసేస్తున్నారు ఇక్కడ.
అన్నయ్య, అయ్యయ్యో, మా అన్నయ్య నేను చేయకండి. కావాలంటే మా ఆయన వేసేయండి.
కాదు, మా ఆయన్నే వేసేయండి.
మా ఆయన వేసేయండి.
మా ఆయన వేసేయండి.
మా ఆయన వేసేయండి.
ఇదేమన్నా ఒలింపిక్సా? వేయండి డబ్బులు.
ఇదిగా
ఆ మాట ముందు అడగచ్చు కదా, తీసుకోండి హెవీ అమౌంట్.
ఏంట్రా బిచ్చగాడికి వేస్తున్నట్టు వేస్తున్నారు? మీ దగ్గరున్న కోట్లు కోట్లు బయటికి తీయండి రా.
ఈ కాలనీలో కోట్లుంది ఒక్క అక్క దగ్గరే.
ఎవరా అక్క?
అదిగో స్వర్ణక్క.
రేయ్, వెళ్ళి దాన్ని లాక్కురండి.
Okay boss.
అమ్మని అమ్మ, నా గొంతు మీదనే కత్తి పెట్టిండు. ఎవడురా నువ్వు? వెనక నుంచి కాదు, దమ్ముంటే ముందుకొచ్చి అటాక్ చేయబే.
ఏయ్, నిజం చెప్పు, ఎన్ని కోట్లు దాచావు?
కోటాడున్నారా కొక్కినా కొడక. నా తానున్న పైసలన్నీ ఇగో గీ బస్తీలే వడ్డీకి ఇచ్చిన, గా రాఖీకో లచ్చిచ్చిన, గీ అన్నవరానికో లచ్చిచ్చిన, గీ ఎస్టీ
లెక్కలని కానీ చెప్తా వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ అనుకున్నావా? రౌడీలు.
యాద్
అయితే డబ్బంతా ఇక్కడే ఉందన్నమాట. రేయ్, అందరినీ లాక్కురండ్రా. రేయ్, ఎవడ్రా నువ్వు?
దేవరపల్లి ప్రెసిడెంట్.
పదిహేను ఓట్ల తేడాతో ఓడిపోయాడు.
రేయ్, ముందు వీళ్ళు వేసేయండిరా.
ఆగండి, మీరు మమ్మల్ని వేసేలోపు మిమ్మల్నే మేము వేసేస్తాం. రేయ్, ఇదేంటనుకుంటున్నారా?
దోసకాయ
అనుకుంటున్నారా? బాంబు రాయి.
ఇక్కడ దాక్కున్నాడు.
బాంబు బాంబురా,
అన్నా, ఇది బాంబు కాదన్నా, దోసకాయ.
దోసకాయ? వారిని అబ్బా, అందరిని వేసేయండి రా.
అబ్బా!
మనకి మన బిడ్డలకి జన్మనిచ్చే తల్లులు రాడవాళ్ళంటే గట్టిగా ఓ మాట అంటేనే తట్టుకోలేక కన్నీళ్లు పెట్టేసుకునే పిచ్చి తల్లులురా. అలాంటి పిచ్చి తల్లిని పట్టుకుని
చైతి, ఇది రాఖీ సినిమాలో ఎలాగైనా మాకు తెలుసు. ఆ వంకతో పెసకక్కర్లా, నీకంటే వాళ్ళే బెటరు.
తెలిసిపోయిందా? ఏది పెట్రోల్ ప్యాకెట్? ఎవడేం చేస్తాడో చూస్తాను, నువ్వు రామా.
నీ అబ్బాది నా పెళ్ళం, నువ్వు లోపలరా.
సారీ సారీ, టెన్షన్లో లాగేశాను.
నువ్వు మనిషి నరకడానికి కత్తి వాడతావు, మరి నేను చెట్టు నరకడానికి, చెరుకు నరకడానికి, కట్టె నరకడానికి, గొట్టె నరకడానికి, గొంతు నరకడానికి, నీలాంటి రౌడీ నా కొడుకు తల తెగ నరకడానికి నేను కత్తి వాడతాను రా. హే, నేను ఒట్టి చేతులతో తిరిగింది తక్కువ, కత్తి పట్టుకుని తిరిగింది ఎక్కువ. అన్నా, పవన్ కళ్యాణ్ ఫోటో చూడగానే పూనకం వచ్చిందన్నా. ఇంత పెద్ద కత్తి నా జీవితంలో ఎప్పుడు చూడలేదన్నా. ఇది నీ జీవితంలో ఉంటేనే కరెక్ట్ అన్నా, పట్టుకోన్నా.
చూడు ఎంత బాగా కొడుతున్నారు.
నువ్వు చిన్నపిల్లవి, చూడకూడదు.
ఎరా,
సొన్నకి ఎవడు లేడనుకుంటున్నారా? మేమున్నావురా.
ఏంట్రా నీకు కోట్లు కావాలా? తీసుకోరా, తీసుకో, తీసుకోరా.
ఎరా బుర్ర పైనే కాదు లోపల కూడా ఏమి లేదట్రా. ఇడియట్ రాస్కల్ బ్లడీ ఫుల్. మళ్ళీ కాలనీలో కనిపించారంటే ప్రాణాలు తీసేస్తాను.
శభాషో శభాషో శభాషో, రండ్రి అందరు రండ్రి, ఓ మాట చెప్తా రండ్రి రండ్రి.
అక్క వస్తున్నా వస్తున్నా.
నేను చెప్పొచ్చేది ఏంటంటే కత్త సొంటి పోరగాండ్లు మన కాలనీలోనే ఉండాలి. ఇవాళ మన పానాల్ని మన ఆస్తుల్ని కూడా కాపాడిండ్రు. వీళ్ళకి బి ఏమన్నా కష్టం వస్తే రేపు మనం బి వీళ్ళని కాపాడుకోవాలి, కాసుకోవాలి, చూసుకోవాలి.
అయితే ఓకే.
భక్తులారా, ఇక సెలవిచ్చుకోండి మీ సమస్యలు.
సారీ.
ఎవరి గున్న ఏనుగు?
వణకం స్వామి.
ఎన్నో ఎక్కం?
ఎక్కం కాదు స్వామి, వణకం అంటే నమస్కారం. పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోవాలంటే ఏం చేయాలి స్వామి?
అది కుదరదు నాయనా.
కుదరదునే ఎప్పుడు స్వామి? నా ప్రాబ్లంకు పరిష్కారం చెప్తారని చెన్నై నుండి వచ్చాను.
నువ్వు చెన్నై నుంచి వచ్చినా మద్రాసు నుంచి వచ్చినా దారి ఖర్చులు బొక్క నాయనా. అది తప్ప ఇంకేదైనా అడుగు.
నాకున్నది ఒక్క సమస్యే స్వామి.
నీది పరిష్కారం లేని సమస్య నాయనా.
అప్పటి సొన్నా ఎప్పుడు స్వామి? దెయ్యాల్ని భూతాల్ని ఏనుగుల్ని పులుల్ని అదుపు చేయగలిగింది పెళ్ళాన్ని అదుపు చేయలేమే స్వామి.
అలా చేయగలిగితే నేనెందుకు సన్యాసినవుతాన్రా సన్నాసి.
అంటే నాకంటే సీనియర్ ఎదవనమాట.
రేయ్, నన్నే ఎదవంటావురా బండ ఎదవ.
నన్ను బంట ఎదవంటావా?
స్వామి, బ్యాగులో నుంచి మిషన్ గన్ తీస్తున్నట్టున్నాడు.
ఇక మీ పని తుస్తే.
అయ్య బాబాయ్, ఏంట్రా ఏం ఆయుధం రా నాయనోయ్, ఇలా కొట్టేస్తున్నావేంట్రా? అయ్య బాబోయ్, చెవులు బద్దలైపోయాయి. అయ్య బాబోయ్, నేను తట్టుకోలేను రోయ్, నన్ను వదిలేరా, నీకు దండం పెడతాను రా. ఓ నాయనోయ్, రేయ్, నేను తట్టుకోలేను రా బాబోయ్. అయ్య బాబోయ్, భూకంపం వచ్చేసేలా ఉంది, ఆపరా. రేయ్, నీకు దండం రా బాబోయ్, బాబోయ్.
ఇప్పుడు అర్థమైందా ఈ ట్రంపట్ థామస్ అంటే ఏంటో?
తాత్పర్యం కూడా అయిందిరా నాయనా.
ఖబర్దార్.
Mister Thomas, just wait.
ఏంటిది? ఏమైంది?
మీరు ట్రంపెట్ ఇంత బాగా వాయిస్తారనుకోలేదు. ఈ సన్యాసికి విసురుతూ బ్రతకడం కంటే మీరు ట్రంపెట్ వాయిస్తూ ఉంటే వింటూ చావడం మంచిది. నేను మీతో వస్తాను. I love you.
ఇప్పుడు నా సమస్యకి పరిష్కారం దొరికింది. Come on baby, let's enjoy the life with trumpet.
ట్రంపెట్ వాయించినందుకే ఇది ఆడితే వెళ్ళిపోయింది. ఇక తబలాలు ఫ్లూట్లు వాయించే వాళ్ళు వస్తే వీళ్ళు కూడా వెళ్ళిపోతారేమో. రే, ఇక మీదట ఎవరినైనా రానిండి, కానీ మ్యూజిక్ వాళ్ళు మాత్రం లోపలికి రాని.
అలాగే గురుగారు.
ఏంద్రా పైసలు ఎప్పుడు కడుతున్నావు?
నా కూతురు పెళ్లికి ఖర్చు అయిపోయినాయక్క, అనుకోకుండా పెళ్లి
అరే చూప్! తెలుగు భాషలో నాకు నచ్చని పదం ఒక్కటే, పెండ్లి. యాదుంచుకో.
అక్క దగ్గర పెళ్లి మాట ఎత్తావా నిన్ను అడ్డంగా నరికేస్తా.
నీ వైటు కోటు చూసి బుల్లెమ్మ మనసు లాగే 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 బాబాయ్, మనల్ని కాలనీ నుంచి పంపించాలని మాస్టర్ ప్లాన్ వేశారు.
అవును,
అదేమో రివర్స్ అయింది. మరి ఇప్పుడు కాలనీకి మనమే కదా కింగులు.
ఆకు రౌడీల్ని నలుగురిని కొట్టినంత మాత్రాన హీరోలు అయిపోరు. మీకు దమ్ముంటే, మీసం ఉంటే, రోషం ఉంటే, కలేజా ఉంటే.
మాకు అప్పులు కూడా ఉన్నాయి. మ్యాటర్ ఏంటో చెప్పు.
అందరూ మెచ్చుకునేలా ఒక్క మంచి పని చేయండి.
ఏం చేయాలి?
చేతనైతే స్వర్ణక్కకి పెళ్లి చేయండి.
మాకేంటి లాభం?
ఎంత కావాలి?
పదివేలు అవుద్ది.
యాభై వేలు ఇస్తాను.
ఏయ్, లక్ష అడగాల్సిందే.
అది సరే, స్వర్ణక్క పెళ్లి చేస్తాం కానీ చిల్లర ఎవడెత్తాడు?
ఇప్పుడే వచ్చి తీసుకెళ్ళండి. రండి. డబ్బు పోతే పోయింది, ఈ దెబ్బతో వీళ్ళు కాలనీ వదిలి వెళ్ళిపోవడం ఖాయం.
స్వామీజీకి మ్యాటర్ రెడీ, మరి స్వర్ణక్కకి మ్యాటర్ ఎవరు వేస్తారు?
నేను ఒప్పుకోను. ఆవిడ వయసు ఏంటి, నా వయసు ఏంటి? ఆవిడ సెవెంటీ ఎంఎం, నేను సిక్స్టీ ఎంఎం.
నిన్ను అది ఒప్పుకోవద్దు.
ఊరికావే, నువ్వు కాదులేవా.
నాకు కనిపెట్టే మీటింగ్.
ఈ ఫోటో ఎవరిది?
డాక్టర్ గారిదే.
బాగా బిగ్గా ఉన్నాడు.
Six pack.
అల్లుళ్ళు, ఈ డ్రెస్ ఎలా ఉంది?
మీరు గోసి పెట్టుకున్న అందంగా ఉంటుంది.
నువ్వెప్పుడు చూసావు బాబు?
ఇందాకే చూసా.
సిగ్గేస్తున్నా. ఇంతకీ మనం ఎక్కడికి వెళ్ళాలి?
మరి అదే శుభకార్యానికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగకూడదమ్మా.
పోనీ ఎక్కడి నుంచి వస్తున్నావు?
స్వర్ణ ఇంటికా నుంచి.
డాక్టర్ గారు, మీ హాస్పిటల్ డెవలప్మెంట్కి డబ్బు కావాలొద్దా?
కావాలి.
అలాగైతే మాతో వచ్చి సైలెంట్ కూర్చో.
వినటానికి బాగానే ఉంది కానీ తలుచుకుంటే కాళ్ళు
కాళ్ళే కదా. పదహని.
రండి.
ఏం డాక్టర్ గారు, వాళ్ళ ముగ్గురిని యాడికి తీసుకెళ్తున్నారు?
మేము ముగ్గురమే డాక్టర్ గారిని తీసుకెళ్తున్నాం.
యాడికి?
శుభకార్యానికి వెళ్ళేప్పుడు యాడికి అని అడగకూడదని చెప్పారు.
అలా నూరటం కాదురా, తిప్పినూరు.
అలాగేనా?
ధైర్యంగా ఉండు. అంతే.
అక్కడ నా కత్తులు వేరు, ఈ కత్తులు వేరు. నేను వెళ్ళిపోతాను.
దానికి ఉడతలా ఉడికి పడతావు. మే హూనా
తుంబి.
ఏందిరో అందరు కట్టకట్టుకొని వచ్చిండ్రు, ఏమన్నా పని మీద వచ్చిండ్రా?
అవునక్క, పని మీద వచ్చాం. ఇలా బయట కాకుండా లోపల కూర్చొని మాట్లాడుకుందాం. నువ్వు చెప్పరా?
అదే లోపల కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుందని డాక్టర్ గారు అభిప్రాయం.
గట్లనా?
అవునక్క.
రండి అయితే.
రండి రండి,
కూర్చోండి.
చెప్పండి సంగతి ఏంది?
ఏమి లేదు చెల్లెమ్మ, మేమంటే పర్వాలేదు, పెద్ద ఆయన తీసుకొచ్చాం కదా, కూర్చోబెట్టి మాడితే బాగుంటుందని.
గది కూడా నిజమే.
అవునక్క.
కూసోన్రి.
నువ్వు కూడా కూర్చోక్క.
ఇప్పుడు చెప్పుండ్రా మీ కథ ఏందో.
తెలిసిన వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు కాఫీలు టీలు ఇవ్వడం మన సంప్రదాయం కదా, ఏమంటారు అక్కయ్య గారు?
అబ్బో, నీకు చాలా విషయాలు తెలుసే.
ఏదో మీ అభిమానం.
రే ఛాయలు తాగుతారన్న చెప్పి
అక్క, గట్లనే. యాదమ్మా, నాలుగు శాలు పడరా.
అలాగేనయ్యా.
ఫిగర్ నువ్వు ఉండమ్మా. చెల్లి, నీ చేత్తో ఇవ్వటం పద్ధతి. ఒకసారి నీ చేత్తో.
ఏందో అనుకున్నా, మీ తాన చాలా చాలా ఉందిరో. ఇకదే
మామా, ఒక్కసారి తల పైకెత్తి చూడు. నన్ను కాదు, అక్కడ.
ఎందుకు
చెప్పింది చెయ్యి.
చెల్లి, నువ్వు కూడా ఆ ఫేస్ ఒకసారి చూడు.
చూడనికేముందిరా, బోర్లించిన బుడ్డి చెంబు మోహం.
ఏం పర్లేదు, ఒకసారి చూడక్క.
స్వర్ణక్క కన్నెపిల్లలా ఉంది కదా.
ఇంత పెద్ద కన్నెపిల్ల నేను ఎప్పుడు చూడలేదు.
ఇప్పటికైనా వచ్చిన సంగతి చెప్తారా, లేకపోతే ఏమైనా మర్యాదలు మిగిలిపోయినాయా?
అంటే రాత్రంతా మేము ముగ్గురం ఆలోచించి రీసెర్చ్ చేసాం అక్కయ్య. ఏ ఆడదానికి లేని కోపం ఆవేశం మీకు మాత్రమే ఉన్నాయంటే కారణం మీకు పెళ్లి పెటాకులు లేకపోవడం వల్లే. మీలో ఉష్ణం లావాలా ఉప్పొంగుతుంది. అది కంట్రోల్ కావాలంటే పెళ్ళొక్కటే మార్గం అని మేము డిసైడ్ అయిపోయాం.
కంట్రోల్
కత్తులు పట్టుకురండ్రా ఇలా.